ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 336వ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈరోజు 9వ రోజుకు వచ్చేసాము. శ్రీకృష్ణుడు చర్నాకోలతో భీష్ముని పైకి ఉరుకుట గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజుతోటి, రాజా, భీష్ముడు విశాలమైన తన సేనను తీసుకుని బయలుదేరాడు. దానిని అతడు సర్వతోభద్రమనే వ్యూహాకారంగా మలిచాడు. కృపాచార్యుడు, కృతవర్మ, శైబ్యుడు, శకుని, జయద్రథుడు, సుదక్షిణుడు, మీ పుత్రులు అందరూ భీష్మునితో పాటుగా సమస్త సైన్యానికి ముందు నిలుచున్నారు. ద్రోణాచార్యులు, భూరిశ్రవుడు, శల్యుడు, భగదత్తుడు వ్యూహానికి కుడివైపున నిలుచున్నారు. అశ్వత్థామ, సోమదత్తుడు, అవంతి రాజకుమారులు ఇద్దరు తమ పెద్ద సైన్యంతో ఎడమవైపు నిలుచున్నారు. త్రిగర్త వీరులు చుట్టూ చేరి ఉండగా దుర్యోధనుడు వ్యూహానికి మధ్య భాగంలో ఉన్నాడు. మహారథి అలంబసుడు, శృతాయువు వ్యూహబద్ధమైన సైన్యానికంతటికీ వెనుక భాగాన నిల్చుని ఉన్నారు. ఈ రీతిగా మీ సైన్యంలోని వీరులందరూ కూడా వ్యూహాకారంలో నిల్చొని యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఇక రెండో వైపు యుధిష్ఠిరుడు, భీమసేనుడు, నకులుడు, సహదేవుడు సమస్త సైన్యాన్ని వ్యూహంగా మోహరించి నిల్చున్నారు. దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, శిఖండి, అర్జునుడు, ఘటోత్కచుడు, చేకితానుడు, కుంతిభోజుడు, అభిమన్యుడు, ద్రుపదుడు, యుధామన్యువు, కేకయ రాజకుమారులు ఈ వీరులందరూ కూడా కౌరవులను ఎదిరించడానికి తమ సేనలను వ్యూహంగా మలచి నిల్చున్నారు. అప్పుడు మీ పక్షపు వీరులు భీష్ముడు ముందు నడవగా పాండవుల వైపుకు కదిలారు. అలాగే భీమసేనుడు మొదలైన పాండవ యోధులు కూడా యుద్ధంలో విజయం పొందాలనే కోరికతో భీష్మునితో యుద్ధం చేయడానికి ముందుకు నడిచారు. ఇక ఇరువైపుల నుండి ఘోర యుద్ధం జరిగింది. ఇరుపక్షాల వీరులు ఒకరి వైపు ఒకరు పరుగులు తీసి కొట్టుకోసాగారు. ఆ భీషణ శబ్దానికి భూమి కంపించిపోయింది. ధూళి కారణంగా దేదీప్యమానుడైన సూర్యుడు కూడా కాంతిహీనంగా కనిపించాడు. ఆ సమయంలో మహాభయాన్ని సూచిస్తూ గొప్ప ప్రచండమైన గాలి వీచింది. నక్కలు భయంకరంగా ఊళలు పెట్టసాగాయి. అందువల్ల మహాభయంకరమైన ప్రళయకాలం సమీపించిందని అనిపించింది.
కుక్కలు రకరకాలుగా అరుస్తూ ఏడుస్తున్నాయి. ఆకాశం నుండి మండే ఉల్కలు భూమిపై రాలుతున్నాయి. ఈ అశుభ ముహూర్తంలో ఏనుగులు, గుర్రాలు రాజులతో కూడి వచ్చి నిల్చున్న ఆ ఇరు పక్షాల సైనికుల యొక్క కలకలం మహాభయంకరంగా ఉంది. అందరికంటే ముందు మహావీరుడు అభిమన్యుడు దుర్యోధనుడి సైన్యంపై తలపడ్డాడు. అతడు ఆ అనంతమైన సైన్య సముద్రంలో ప్రవేశించినప్పుడు అతనిని ఎవరూ అడ్డుకోలేకపోయారు. అతడు విడిచిన బాణాలతో అనేక క్షత్రియ వీరులు యమలోకానికి చేరుకున్నారు. అతడు క్రోధంతో యమదండం వంటి భయంకర బాణాలను వర్షించి అనేక రథాలను, రథికులను, గుర్రాలను, అశ్వికులను, ఏనుగులను, దానిపైన ఉండే వీరులను చీల్చి చెండాడసాగాడు. అభిమన్యుని ఈ అద్భుత పరాక్రమం చూసి రాజులు ఆనందంతో అతనిని మెచ్చుకున్నారు, ఆశీర్వదించారు. ఆ సమయంలో అతడు కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, బృహద్బలుడు, జయద్రథుడు మొదలైన వీరులను కూడా భ్రమింపచేస్తూ అతి లాఘవంగా వేగంగా రణభూమిలో తిరగసాగాడు. అతడు తన ప్రతాపంతో శత్రువులను తప్పింపచేయడం చూసి క్షత్రియ వీరులందరికీ ఈ లోకంలో ఇద్దరు అర్జునులు ఉన్నారేమో అనిపించింది. ఈ రీతిగా అభిమన్యుడు మీ విశాలమైన సైన్యానికి కాలు నిలువనీయలేదు. మహావీరులకు కూడా వణుకు పుట్టించాడు. అందువల్ల అతని సుహృదులకు ఆనందం కలిగింది. అభిమన్యుని కారణంగా పరుగులు తీసిన మీ సైన్యము ప్రాణభయంతో ఆర్తనాదం చేసింది. తన సైన్యం యొక్క ఘోరమైన ఆ ఆర్తనాదాలు విని దుర్యోధనుడు అలంబసునితో, మహాబాహు, వృతాసురుడు దేవతల సైన్యాన్ని చిందరవందర చేసినట్లుగా ఈ అర్జునుడి కొడుకు మన సైన్యాన్ని పాలద్రోలుతున్నాడు. యుద్ధంలో అతనిని అడ్డగించేవారు నీవు తప్ప వేరెవరూ నాకు కనిపించడం లేదు. ఎందుకంటే నీవు అన్ని విద్యలలో ప్రవీణుడివి కాబట్టి నీవు వెంటనే వెళ్ళి అతని పని పూర్తి చెయ్యి. ఇప్పుడు భీష్మ ద్రోణాది యోధులం మేము అందరము అర్జునుడిని వధిస్తాము అన్నాడు. దుర్యోధనుడు ఇలా చెప్పగానే మహాబలుడైన ఆ రాక్షసరాజు వర్షాకాలపు మేఘంలా గట్టిగా గర్జిస్తూ అర్జునుడి వైపు బయలుదేరాడు. అతని భీషణ గర్జన విని పాండవ సైన్యంలో కలకలం బయలుదేరింది. ఆ సమయంలో ఎంతో మంది యోధులు భయంతో తమ ప్రాణాలకు నీళ్లు వదులుకున్నారు. ఆ రాక్షసుడు అభిమన్యుని వద్దకు వచ్చి అతనికి కొద్ది దూరంలోనే నిలబడి అతని సైన్యాన్ని పరుగులు తీయించాడు. అతడు ఒక్కసారిగా పాండవుల యొక్క విశాలమైన సైన్యము మీద విరుచుకుపడ్డాడు. ఆ రాక్షసుని దెబ్బకు ఆ సైన్యంలో భయంకరమైన సంహారం జరిగింది. ఆపై ఆ రాక్షసుడు ద్రౌపదీ పుత్రుల ఎదుటికి వచ్చాడు. వారు ఐదుగురు కూడా కోపంతో అతనిపై వేగంగా దాడి చేశారు. ప్రతివింజుడు వాడి బాణాలతో అతనిని గాయపరిచాడు. బాణాల జడివానకు అతని కవచం కూడా ముక్కలై విరిగిపోయింది. ఇక ఆ ఐదుగురు సోదరులు అతనిని తూట్లు పొడవసాగారు. ఈ రీతిగా ఎక్కువ బాణాలు గుచ్చుకోవడం వలన అతడు మూర్ఛపోయాడు. కానీ కొద్దిసేపటికే తేరుకున్నాడు. కోపంతో అతని బలం రెట్టింపయింది. వెంటనే అతడు వారి ధనుర్బాణాలను, ధ్వజాలను నరికివేశాడు. ఆపై నవ్వుతూ ఒక్కొక్కరిని ఐదేసి బాణాలతో కొట్టాడు. వారి సారథులను, గుర్రాలను కూడా చంపివేశాడు. ఈ రీతిగా వారిని విరధులుగా చేసి ఆ రాక్షసుడు వారిని చంపాలని వారిపైకి వేగంగా దూసుకువచ్చాడు.
వారు ఆపదలో చిక్కుకోవడం చూసి అభిమన్యుడు వెంటనే వారి వైపుకు పరుగు తీశాడు. ఆ ఇద్దరి మధ్య ఇంద్ర వృతాసురుల మధ్య వలె మహాభయంకరమైన యుద్ధం జరిగింది. ఇద్దరూ క్రోధంతో చెమటలు కక్కుతూ తమలో తాము పోరాడారు. ఒకరి వైపు మరొకరు ప్రణయాగ్నుల వలె ఉరిమి చూసుకోసాగారు. అభిమన్యుడు మొదట 3, తరువాత 5 బాణాలతో అలంబసుడిని తూట్లు పొడిచాడు. దానితో కోపించి అలంబసుడు 9 బాణాలతో అభిమన్యుడి యొక్క వక్షస్థలంపై కొట్టాడు. ఆ తర్వాత అతడు వేల బాణాలను వేస్తూ అభిమన్యుడిని చికాకు పరిచాడు. అప్పుడు అభిమన్యుడు కుపితుడై 9 బాణాలతో అతని గుండెలను ఛేదించాడు. అవి అతని శరీరాన్ని ఛేదించి మర్మస్థానంలో గుచ్చుకున్నాయి. ఇలా తన శత్రువు చేతులు దెబ్బతిని ఆ రాక్షసుడు యుద్ధరంగంలో తామసమైన మాయను ప్రయోగించాడు. దాని వలన ఆ యోధులందరి ముందు అంధకారం వ్యాపించింది. వారికి అభిమన్యుడు కానీ తమ పక్షము శత్రుపక్షం వీరులు కానీ ఎవరూ కనపడడం లేదు. ఆ భీషణ అంధకారాన్ని చూసి అభిమన్యుడు భాస్కరం అనే పేరు గల ప్రచండమైన అస్త్రాన్ని ప్రయోగించాడు. దానితో అన్ని వైపులా కాంతి ప్రసరించింది. ఇదే రీతిగా అతడు ఇంకా రకరకాల మాయలు ప్రయోగిస్తూ ఉంటే అభిమన్యుడు వాటిని అన్నింటినీ తిప్పికొట్టాడు. మాయలు నశించిపోవడంతో అభిమన్యుని బాణాల వలన అతనికి చాలా వేదన కలిగింది. దానితో భయపడి తన రథాన్ని రణభూమిలోనే వదిలి అతడు పారిపోయాడు. మాయా యుద్ధం చేసిన ఆ రాక్షసుడిని ఈ రీతిగా ఓడించి అభిమన్యుడు మీ సైన్యాన్ని మర్దించసాగాడు. అప్పుడు తమ సైన్యం పారిపోవడం చూసి భీష్ముడు ఇంకా అనేక ఇతర కౌరవ యోధులు ఆ ఒంటరిగా ఉన్న బాలుడిని నాలుగు వైపుల నుండి చుట్టుముట్టి బాణాలతో తూట్లు పొడవసాగారు. కానీ వీరుడైన అభిమన్యుడు బల పరాక్రమాలలో తన తండ్రి అర్జునుడుకు, మేనమామ శ్రీకృష్ణుడుకు సాటి వస్తాడు. అతడు యుద్ధరంగంలో వారిద్దరితో సమానంగా పరాక్రమాన్ని ప్రదర్శించాడు. ఇంతలో అర్జునుడు తన పుత్రుని రక్షణ కోసము మీ సైనికులను సంహరిస్తూ భీష్ముని వద్దకు చేరుకున్నాడు. అలాగే మీ తండ్రి భీష్ముడు కూడా అర్జునుడిని ఎదిరించడానికి అతని ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు మీ కొడుకులు రథాలు, గుర్రాలు, ఏనుగులతో అన్ని వైపులా చేరి భీష్ముడిని రక్షించసాగారు. అలాగే పాండవులు కూడా అర్జునుడిని చుట్టుపక్కల నిలిచి భీషణ సంగ్రామానికి సిద్ధమయ్యారు. ఇక అందరికంటే ముందుగా కృపాచార్యుడు 25 బాణాలను అర్జునుడిపై వేశాడు. దానికి సమాధానంగా సాత్యకి ముందుకు వచ్చి తన వాడి బాణాలతో కృపాచార్యుడిని గాయపరిచాడు. ఆపై అతనిని విడిచి అశ్వత్థామతో తలపడ్డాడు. అశ్వత్థామ సాత్యకి ధనస్సును 2 ముక్కలు చేసి అతనిని కూడా బాణాలతో తూట్లు పొడిచాడు. సాత్యకి వెంటనే ఇంకొక విల్లు అందుకొని అశ్వత్థామ గుండెలో, భుజాలలో 60 బాణాలు నాటాడు. అవి తీవ్రంగా గాయపడడంతో అతనికి చాలా వేదన కలిగి మూర్ఛపోయాడు. ధ్వజస్తంభాన్ని ఆసరాగా చేసుకుని రథం వెనుక భాగంలో కూలబడిపోయాడు. కొద్దిసేపటిలోనే తేరుకొని పరాక్రమవంతుడైన అశ్వత్థామ కోపంతో సాత్యకిని ఒక నారాచంతో కొట్టాడు. అది అతనిని గాయపరిచి భూమిలో దూరింది. తరువాత ఇంకొక బాణంతో అతడు అతని ధ్వజాన్ని ఖండించి పెద్దగా గర్జించాడు. ఆ తరువాత అతని మీద మహాప్రచండంగా అతని మీద మహాప్రచండంగా బాణవర్షం కురిపించాడు. సాత్యకి కూడా ఆ బాణ సమూహాన్ని అంతటినీ ఖండించి వెంటనే రకరకాల బాణాలను వర్షించి అశ్వత్థామను కప్పివేశాడు. అప్పుడు ప్రతాపశాలి అయిన ద్రోణుడు పుత్రుని రక్షణ కోసము సాత్యకి ఎదుటికి వచ్చాడు. తన వాడి బాణాలతో అతనిని జల్లెడలా తూట్లు పొడిచాడు. సాత్యకి కూడా అశ్వత్థామను విడిచి 20 బాణాలతో ఆచార్యుడిని తూట్లు పొడిచాడు. అదే సమయంలో పరమ సాహసికుడు అయినటువంటి అర్జునుడు క్రోధంతో ద్రోణాచార్యుడిని ఎదిరించాడు. అతడు 3 బాణాలు వేసి ద్రోణాచార్యుడిని గాయపరిచి ఆపై బాణాలను వర్షించి అతనిని కప్పివేశాడు. దానితో ఆచార్యుడి కోపాగ్ని ఒక్కసారిగా చెలరేగింది. అతడు మాట మాత్రంలోనే అర్జునుడిని బాణాలతో ముంచెత్తాడు. దుర్యోధనుడు సుశర్మను ద్రోణాచార్యునికి సహాయపడమని ఆదేశించాడు. అందుకని త్రిగర్తరాజు సుశర్మ కూడా తన ధనస్సును ఎక్కుపెట్టి ఇనుప ములుకుల బాణాలతో అతనిని కప్పివేశాడు. అర్జునుడు భీకరంగా సింహనాదం చేసి సుశర్మను అతని కొడుకును తన బాణాలతో తూట్లు పొడిచాడు. ఆ ఇద్దరూ చావడానికి నిశ్చయించుకొని అతని మీద విరుచుకుపడ్డాడు. అతని రథం మీద బాణవర్షం కురిపించాడు. అర్జునుడు ఆ బాణవర్షాన్ని తన బాణాలతో వారించాడు. అతనిని ఆ హస్తలాఘవాన్ని చూసి దేవదానవులు కూడా ఆనందించారు. ఆపై అర్జునుడు కుపితుడై కౌరవసేనకు అగ్రభాగంలో నిల్చుని ఉన్న త్రిగర్త వీరుల మీద వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. దానితో ఆకాశంలో అలబలం సృష్టిస్తూ గొప్ప ప్రచండ వాయువు పుట్టింది. అందువలన అనేక వృక్షాలు పెల్లగిల్లి పడిపోయాయి. అనేక వీరులు నేలకొరిగారు. అప్పుడు ద్రోణాచార్యుడు శైలాస్త్రాన్ని వేశాడు. దానితో వాయువు ఆగిపోయింది. దిక్కులన్నీ తెరిపిన పడ్డాయి. ఈ రీతిగా అర్జునుడు త్రిగర్త రథికుల ఉత్సాహాన్ని చల్లబరిచి వారిని పరాక్రమహీనులను చేసి యుద్ధభూమి నుండి పారద్రోలాడు. రాజా, ఈ రీతిగా యుద్ధం జరుగుతూ ఉండగానే మధ్యాహ్నం అయిపోయింది. భీష్ముడు తన వాడి బాణాలతో పాండవ సైనికులను వందలు వేలుగా సంహరించసాగాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు, శిఖండి, విరాటుడు, ద్రుపదుడు భీష్ముడికి ఎదుటికి వచ్చి అతనిపై బాణవర్షాన్ని కురిపించసాగారు. భీష్ముడు దృష్టద్యుమ్నుడిని తూట్లు పొడిచి 3 బాణాలతో విరాటుడిని గాయపరిచి ఇంకొక బాణాన్ని ద్రుపదునిపై వేశాడు. ఈ రీతిగా భీష్ముని చేతిలో గాయపడి ఆ వీరులకు కోపం పెరిగింది. ఇంతలో శిఖండి భీష్ముడిని తూట్లు పొడిచాడు. కానీ అతనిని ఆడదానిగా భావించి అతడు అతనిపై దెబ్బతీయలేదు భీష్ముల వారు. దృష్టద్యుమ్నుడు అతని హృదయంపై భుజాల మీద 3 బాణాలతో కొట్టాడు. ద్రుపదుడు 25, విరాటుడు 10, శిఖండి 25 బాణాలతో అతనిని గాయపరిచాడు. భీష్ముడు 3 బాణాలతో ముగ్గురు వీరులను తూట్లు పొడిచాడు. మరొక బాణంతో ద్రుపదుడి యొక్క విల్లు విరిచాడు. అతడు క్షణంలో మరొక విల్లు అందుకొని 5 బాణాలతో భీష్ముడిని, మరో మూడింటితో అతని సారథిని తూట్లు పొడిచాడు. ద్రుపదుడిని రక్షించడానికి భీమసేనుడు, ద్రౌపది పుత్రులు 5గురు, కేకేయ సోదరులు 5గురు, సాత్యకి, యుధిష్ఠిరుడు, దృష్టద్యుమ్నుడు భీష్ముడి వైపు చొచ్చుకు వచ్చారు. అలాగే మీ వైపు వీరులందరూ కూడా భీష్ముడిని రక్షించడానికి పాండవ సైన్యంపై విరుచుకుపడ్డారు.
కౌరవ పాండవ సేనానుల మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. రథికులు రథికులతో తలపడ్డారు. గజారోహులు అశ్వారోహులు కాల్బలము పరస్పరం కినిసి ఒకరికొకరు చంపుకోసాగారు. ఇంకొక వైపు అర్జునుడు తన వాడి బాణాలతో సుశర్మ యొక్క అనుచర రాజులను యమసదనానికి పంపాడు. సుశర్మ కూడా తన బాణాలతో అర్జునుడిని గాయపరిచాడు. అతడు 70 బాణాలతో శ్రీకృష్ణుడిని, 9 బాణాలతో అర్జునుడిని దెబ్బకొట్టారు. కానీ అర్జునుడు వాటిని తన బాణాలతో అడ్డుకొని సుశర్మ యొక్క అనేక వీరులను సంహరించాడు. ఈ రకంగా కల్పాంతరకారి అయిన యముని వంటి అర్జునుడి ధాటికి భయపడిన వారై ఆ మహారథులందరూ కూడా రణరంగం విడిచి పారిపోయారు. వారిలో కొంతమంది గుర్రాలను, కొంతమంది రథాలను, కొంతమంది ఏనుగులను విడిచి ఎక్కడి వారు అక్కడ పారిపోయారు. త్రిగర్తరాజు సుశర్మ ఇతర రాజులు వారిని ఆపాలని మిక్కిలి ప్రయత్నం చేశారు. కానీ వారు మళ్లీ యుద్ధరంగంలో అడుగు మోపలేదు. సైన్యం ఈ విధంగా పారిపోవడం చూసి మీ పుత్రుడు దుర్యోధనుడు త్రిగర్తరాజు రక్షణ కోసము సైన్యమంతటితో కలిసి భీష్ముడిని ముందుంచుకొని అర్జునుడి వైపు కదిలాడు. అదే రకంగా పాండవులు అర్జునుడి రక్షణ కోసము పూర్తి సంసిద్ధతతో భీష్ముని వైపుకు కదిలారు. ఇప్పుడు భీష్ముడు తన బాణాలతో పాండవ సైన్యాన్ని కప్పివేయడము ఆరంభించాడు. ఇంకొక వైపు సాత్యకి 5 బాణాలతో కృతవర్మను తూట్లు పొడిచాడు. పైగా వేల బాణాలను వర్షిస్తూ యుద్ధంలో స్థిరంగా నిలుచున్నాడు. అలాగే ద్రుపద మహారాజు తన వాడి బాణాలతో ద్రోణాచార్యుడిని తూట్లు పొడిచి 70 బాణాలను అతని మీద, 5 అతని సారథి మీద వేశాడు. భీమసేనుడు తన ముత్తాత బాహ్లికుడిని గాయపరిచి భయంకరంగా సింహనాదం చేశాడు. చిత్రసేనుడు అనేక బాణాలతో అభిమన్యుడిని గాయపరిచినా అతడు వేల బాణాలను వర్షిస్తూ యుద్ధభూమిలో కదలక నిలబడి ఉన్నాడు అభిమన్యుడు. అతడు 3 బాణాలతో చిత్రసేనుడిని తీవ్రంగా గాయపరిచాడు. ఆపై 9 బాణాలతో అతని 4 గుర్రాలను చంపి గట్టిగా సింహగర్జన చేశాడు. అక్కడ ద్రోణాచార్యుడు ద్రుపదుని తూట్లు పొడిచి అతని సారథిని కూడా గాయపరిచాడు. ఈ రీతిగా మిక్కిలి నొప్పి కలిగి అతడు యుద్ధభూమి నుండి అవతలికి వెళ్ళిపోయాడు. భీమసేనుడు మాట మాత్రంలోనే సైన్యమంతా చూస్తుండగానే బాహ్లికుడిని, గుర్రాలను, సారథిని, రథాన్ని నష్టపరిచాడు. అందుకని అతడు వెంటనే లక్ష్మణ కుమారుడి రథమెక్కాడు. సాత్యకి అనేక బాణాలతో కృతవర్మను అడ్డుకొని భీష్ముడి ఎదుటికి వచ్చాడు. అతడు తన పెద్ద వింటిని 70 వాడి బాణాలను వేసి అతనిని గాయపరిచాడు. పితామహుడు అతనిపై ఒక ఇనుప శక్తిని విసిరాడు. కాలును వంటి ఆ కరాల శక్తి రావడం చూసి అతడు మహా చాకచక్యంగా ఆ దెబ్బను కాచుకున్నాడు. అందుకని ఆ శక్తి సాత్యకి వరకు చేరకుండానే భూమిపైన పడిపోయింది. ఇప్పుడు సాత్యకి తన శక్తిని భీష్ముని వైపు వేశాడు. భీష్ముడు కూడా 2 వాడి బాణాలతో దానిని 2 ముక్కలు చేసి వేశాడు. అది కూడా భూమిపైన పడిపోయింది. ఈ రీతిగా శక్తిని ఖండించి భీష్ముడు 9 బాణాలతో సాత్యకి గుండెపై కొట్టాడు. అప్పుడు రథగజ తురగ పదాది సైన్యంతో సహితంగా పాండవులందరూ కూడా సాత్యకి రక్షణ కోసం భీష్ముని వైపుకి కదిలారు.
అంతే, కౌరవ పాండవుల మధ్య గొప్ప భయంకరమైన గగురుపాటు కలిగించే యుద్ధం జరగసాగింది. ఇది చూసి దుర్యోధనుడు దుశ్శాసనుడితోటి, వీరశ్రేష్ఠుడా, ఇప్పుడు పాండవులు పితామహుడిని నాలుగు వైపుల నుండి ముట్టడించారు, కనుక నీవు అతనిని రక్షించాలి అని చెప్పాడు. దుర్యోధనుడి ఆజ్ఞపై దుశ్శాసనుడు తన విశాల సేనా వాహినిని తీసుకుని భీష్ముడి చుట్టూ మోహరించి నిలుచున్నాడు. శకుని 1,00,000 మంది సుశిక్షితులైనటువంటి అస్కులతో శకుని 1,00,000 మంది సుశిక్షితులైనటువంటి అశ్వికులతో నకుల సహదేవులను యుధిష్ఠిరుడిని ఎదుర్కొన్నాడు. దుర్యోధనుడు కూడా పాండవులను ఎదిరించడానికి 10,000 అశ్విక సైన్యం కల ఒక దళాన్ని సహాయంగా పంపాడు. అప్పుడు యుధిష్ఠిరుడు నకుల సహదేవులు మహాలాఘవంగా అశ్విక సైన్య వేగాన్ని అరికట్టసాగారు. తమ వాడి బాణాలతో వారి శిరస్సులను ఎగిరగొట్టసాగారు. వారి శిరస్సులు అలా క్రిందికి ధన ధనమని పడుతూ ఉంటే చెట్ల నుండి పళ్ళు రాలినట్లుగా అనిపించసాగింది. అతని అమోఘ బాణాలు పడుతూనే ఉన్నాయి. భీష్ముని వింటి నుండి వచ్చే బాణాలు యోధుల కవచాలనే కాదు, సూటిగా వారి శరీరాలను కూడా భేదించి బయటకు వస్తున్నాయి. చేది, కాశీ, కరుష దేశాల 14,000 మహారథులు యుద్ధంలో ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధపడినారు. ఎన్నడూ వెనకడుగు వేయని వారు, అటువంటి వారు కూడా తమ రథాలు, గుర్రాలు, ఏనుగులతో సహితంగా భీష్ముని ఎదుటపడి చచ్చి పరలోకానికి చేరుకుంటున్నారు. ఈ భీషణ సంహారంలో పాండవ సైన్యం ఆర్తనాదం చేస్తూ పరుగులు తీయసాగింది. ఇది చూసి శ్రీకృష్ణుడు తన రథాన్ని ఆపి అర్జునుడితో, కుంతీనందన, నీవు ప్రతీక్షించే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. నీవు కనుక ఇప్పుడు మోహవశుడు కాకపోతే భీష్ముడిని పడగొట్టు. నీవు విరాట నగరంలో రాజులందరి సమక్షంలో సంజయుడిని యుద్ధరంగంలో నాతో తలపడే భీష్మ ద్రోణాది వీరులెవరైనా కానీ ఆ ధృతరాష్ట్ర సైనికులను వారి అనునోయులతో సహితంగా చంపుతాను అని అన్నావు కదా, ఆ మాటలను ఇప్పుడు నిజం చేసి చూపించు. నీవు క్షత్రియ ధర్మాన్ని పాటించి నిస్సంకోచంగా యుద్ధం చెయ్యి అన్నాడు. అందుపై అర్జునుడు కొంచెం అయిష్టంగానే, సరే, భీష్ముడు ఉన్న చోటికి గుర్రాలను తోలు, నేను నీ ఆజ్ఞను పాటిస్తాను, అజేయుడైన భీష్ముడిని నేలకూలుస్తాను అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడి తెల్ల గుర్రాలను భీష్ముని వైపుకు తోలాడు. అర్జునుడు యుద్ధం చేయడానికి అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడి తెల్లని గుర్రాలను భీష్ముని వైపుకు తోలాడు. అర్జునుడు యుద్ధం చేయడానికి భీష్ముడి ఎదుటికి రాగానే యుధిష్ఠిరుని యొక్క విశాల సైన్యం వెనక్కి తిరిగి వచ్చింది. భీష్ముడి వెంటనే బాణాలను వర్షిస్తూ అర్జునుడి రథాన్ని, సారథిని గుర్రాలతో సహితంగా కప్పివేశాడు. మేఘాల్లా దట్టమైన బాణవర్షం కారణంగా వారికి పూర్తిగా కనిపించడం మానేసింది.
అయినా శ్రీకృష్ణుడు ఏమాత్రం కంగారు పడలేదు. భీష్ముడిని బాణాలతో తూట్లు పడిన గుర్రాలను నేరుగా తోలుతూనే ఉన్నాడు. అప్పుడు అర్జునుడు తన దివ్య ధనస్సును ఎక్కుపెట్టి వాడి బాణాలతో భీష్ముడి ధనస్సును విరుగకొట్టి పడేశాడు. భీష్ముడు వెంటనే మరో విల్లు అందుకుని ఎక్కుపెట్టాడు. కానీ అర్జునుడు క్రోధంతో దానిని కూడా విరిచేశాడు. అర్జునుడి యొక్క ఈ మహావేగాన్ని భీష్ముడు కూడా గొప్పగా ప్రశంసిస్తూ, ఆహా వీరుడా, కుంతీపుత్రుడా అర్జున, చాలా బాగుంది అన్నాడు. ఇలా అంటూనే అతడు ఇంకొక విల్లును అందుకొని అర్జునుడిపై బాణాల జడివానను కురిపించాడు. ఆ సమయంలో గుర్రాలను వల్గు గమనంతో, అంటే మండలాకారంగా గుండ్రంగా నడిపించి భీష్ముని బాణాలను వ్యర్థం చేసి శ్రీకృష్ణుడు రథసారథ్యంలో తనకు గల నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. కానీ యుద్ధం చేయడంలో అర్జునుడి నిర్లిప్తత భీష్ముడు యుధిష్ఠిరుని సైన్యంలో అతి ముఖ్యమైన వీరులందరినీ చంపి ప్రళయాన్ని సృష్టించడం చూసి అతడు సహించలేకపోయాడు. వెంటనే అతడు గుర్రాల పగ్గాలను వదిలివేసి కిందికి దూకి సింహంలా గర్జిస్తూ పాదచారి అయి చర్నాకోల పట్టుకుని భీష్ముని వైపుకు ఉరికాడు. అతని పాద ఘటనకు భూమి పగిలిందా అనిపించింది. కన్నులు కోపంతో ఎరుపెక్కాయి. ఆ సమయంలో మీ పక్షంలోని వీరులందరి హృదయాలు శూన్యమైపోయాయి. అన్ని వైపులా భీష్ముడు చనిపోయాడు అనే కోలాహలమే వినిపించసాగింది. శ్రీకృష్ణుడు పీతాంబరం ధరించి ఉన్నాడు. అందువల్ల నీలమణి వంటి అతని నల్లని దేహము విద్యుల్లతలతో శోభిల్లుతున్న నల్లని మేఘంలా పొడగట్టింది. సింహం ఏనుగు మీదకు దూకినట్లుగా అతడు గర్జిస్తూ మహావేగంగా భీష్మునిపైకి ఉరికాడు. కమలనయనుడు శ్రీకృష్ణుడు తన వైపు రావడం చూసి పితామహుడు తన పెద్ద వింటిని ఎక్కుపెట్టి ఏ మాత్రం కంగారు పడకుండా అతనితో, కమలలోచన దయచెయ్యి దేవా, నీకు నమస్కృతులు. యదుశ్రేష్ఠ, ఈ రోజు యుద్ధంలో నన్ను తప్పక చంపు. యుద్ధరంగంలో మీ చేతులలో మరణిస్తే నాకు కళ్యాణమే సిద్ధిస్తుంది. గోవిందా, నేడు నీవు యుద్ధానికి దిగడంతో ముల్లోకాలలోనూ నేను సన్మానితుడనయ్యాను. మీరు మీకు నచ్చిన రీతిలో నన్ను ప్రహరించండి, నేను మీ దాసుడను అన్నాడు. అదే సమయంలో అర్జునుడు వెనక నుండి వచ్చి శ్రీకృష్ణ భగవానుడిని తన చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. అయినా అతడు అర్జునుడిని ఈడ్చుకుంటూ చాలా వేగంగా ముందుకు కదిలిపోయాడు. అర్జునుడు అలాగే 10 అడుగులు సాగి చివరకు ఎలాగో అతనిని ఆపి అతని రెండు కాళ్లు పట్టుకొని మిక్కిలి ప్రేమతో దైన్యంగా, మహాబాహు, వెనక్కి మళ్ళండి. మీరు ముందే చెప్పారు కదా యుద్ధం చేయనని. ఆ మాటను అసత్యం చేయకండి. మీరు అలా చేస్తే లోకులు మిమ్మల్ని మిథ్యావాదులు అంటారు. ఈ భారమంతా నాకు వదిలిపెట్టండి. నేను పితామహుడిని వధిస్తాను. నా ఈ మాట నేను నా ఆయుధం మీద, సత్యం మీద, పుణ్యం మీద శపథం చేసి మరీ చెబుతున్నాను అని వేడుకున్నాడు. అర్జునుడి మాటలు విని శ్రీకృష్ణుడు ఏమీ మాట్లాడకుండానే కోపంతో తిరిగి వచ్చి రథం మీద కూర్చున్నాడు.
భీష్ముడు మళ్ళీ వారిద్దరి మీద బాణవర్షం కురిపించసాగాడు. అతడు ఇంకా ఇతర యోధుల ప్రాణాలు హరించసాగాడు. మొదట్లో మీ సైన్యం ఎలా పారిపోయిందో ఇప్పుడు మీ పినతండ్రి భీష్ముడు పాండవ సైన్యాన్ని అలా పరుగులు తీయించాడు. ఆ సమయంలో పాండవ పక్ష వీరులు వందలు వేలు సంఖ్యలో మరణించసాగారు. మధ్యాహ్న మార్తాండునిలాగా విజృంభిస్తున్న భీష్ముడిని ఒకవైపు ఒక్క క్షణం కూడా చూడలేనంత నిరుత్సాహాన్ని వారు పొందారు. పాండవులు దిగ్భ్రాంతి చెందిన వారి వలె భీష్ముని యొక్క అమానుష పరాక్రమాన్ని చూస్తూ ఉండిపోయారు. ఊబిలో చిక్కుకుపోయిన ఆవుల వలె పరుగులెత్తుతున్న పాండవ సైన్యాన్ని తమను రక్షించేవారు ఎవరూ కనపడలేదు. ఈ రీతిగా బలవంతుడైన భీష్ముడు బలహీనులైన పాండవుల వీరులను చీమలను నలిపివేసినట్లుగా నలిపివేస్తున్నాడు. ఇంతలో సూర్యాస్తమయం కాసాగింది. అందుకని రోజంతా యుద్ధంలో అలసిపోయిన సేనలకు యుద్ధం విరమించాలని అనిపించింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము పాండవులు భీష్ముడిని కలిసి అతని వధకు ఉపాయం అడుగుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please.